Hi, hello, welcome to Reshu Internet YouTube channel. ఈరోజు వీడియోలో మనం పిఎఫ్ విత్డ్రాల్కు సంబంధించినటువంటి ఫామ్ 15 అప్ ఫామ్ అనేది ఏ విధంగా ఫిల్ చేయాలో చూద్దాము. అంతకంటే ముందుగా ఫస్ట్ టైం కనుక మీరు మా వీడియో చూస్తున్నట్టయితే ఇప్పుడు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఈ వీడియో మొత్తం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినట్టయితే మీకు ఫామ్ అనేది ఎలా ఫిలప్ చేయాలనేది క్లియర్గా అయితే అర్థమవడం జరుగుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే మనము ఫామ్ 15 అనేది పిఎఫ్ విత్డ్రాల్ చేయడానికి అయితే వాడతాము. పిఎఫ్ విత్డ్రా చేసేటప్పుడు ఫామ్ 19లో ఈ ఫామ్ 15 అయితే అప్లోడ్ చేయమని అయితే వస్తుంది. దానికి ఇది ఫామ్ 15 అనేది నేను ఎడిటబుల్ మరియు పీడిఎఫ్ రెండు అయితే ఇవ్వడం జరుగుతుంది. పీడిఎఫ్ అయితే ఇది ఈ విధంగా ఉంటుంది. దీనిని ప్రింట్ తీసుకొని మీరు ఫిలప్ చేసి స్కాన్ చేసి అప్లోడ్ అయితే చేయవలసి ఉంటుంది. ఈ ఫామ్ 15 అనేది టూ పార్ట్స్గా ఉంటుంది. పార్ట్ 1 మరియు పార్ట్ 2 అనమాట. పార్ట్ 1 అనేది మనము ఫిలప్ చేసుకోవాలి. పార్ట్ 2 అనేది పిఎఫ్ ఆఫీస్ వాళ్ళు ఫిలప్ చేసుకుంటారు. దాంతో అయినా కూడా అప్లోడ్ అయితే రెండు పార్ట్ 1 పార్ట్ 2 రెండు అప్లోడ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇంకొకటి ఎడిటబుల్ అనమాట. దీన్ని మీరు క్రోమ్లో కానీ అడోబ్ రీడర్లో కానీ ఓపెన్ చేసుకొని ఎడిట్ చేసుకోవచ్చు. డీటెయిల్స్ ఎంట్రీ చేసుకొని అయితే అప్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి అసలు ఫామ్ 15 అనేది ఎప్పుడు ఎప్పుడు అప్లోడ్ చేయాలి, ఎందుకు చేయాలి అనేది అయితే ఇప్పుడు చూద్దాము. మనము ఫామ్ 15 అనేది పిఎఫ్ విత్డ్రా చేసేటప్పుడు మన అమౌంట్ టీడీఎస్ అనేది కట్ అవ్వకుండా అమౌంట్ అయితే దాదాపు 35% లోపు అయితే కట్ అవ్వడం జరుగుతుంది. ఆ అమౌంట్ అనేది కట్ అవ్వకుండా ఉండడం కోసం అయితే ఈ ఫామ్ 15 అనేది పెడతాము. అయితే ఈ ఫామ్ 15 అనేది మీ పిఎఫ్ విత్డ్రా అమౌంట్ అనేది మీ మొత్తం అమౌంట్ కూడా 50,000 కన్నా ఎక్కువగా ఉండి 5 సంవత్సరాల కన్నా తక్కువ సర్వీస్ ఉన్నట్లయితే మీరు ఫామ్ 15 అనే దానిని పెట్టాలి. అట్లా కాకుండా మీ పిఎఫ్ అమౌంట్ అనేది 50,000 రూపాయల కన్నా ఎక్కువ ఉన్నా, 5 సంవత్సరాల సర్వీస్ కన్నా ఎక్కువగా ఉన్నా కానీ ఫామ్ 15 అనేది అవసరమైతే ఉండదు. మీ యొక్క సర్వీస్ అనేది ఎన్ని కంపెనీలో చేసినా కూడా మొత్తం సర్వీస్ కలిపి అయితే లెక్క, మొత్తం సర్వీస్ కలిపి అయితే 5 సంవత్సరాల కన్నా ఎక్కువ ఉన్నట్లయితే పిఎఫ్ ఫామ్ 15 అవసరం లేదు. ఇప్పుడు ఫామ్ 15లోని ఫామ్ అనే దాన్ని ఎలా ఫిలప్ చేయాలి, ఏమేమి ఎంట్రీ చేయాలి అనేది చూద్దాము. అందుకోసం ఫస్ట్గా మీరు ఎడిటబుల్ దాంట్లోకి వచ్చి ఫస్ట్ పార్ట్ అయినటువంటి నేమ్ ఆఫ్ the access అని ఉంది కదా, అక్కడ మీ యొక్క పూర్తి పేరునైతే ఎంట్రీ చేయాలి. ఆ తర్వాత తర్వాత రెండో దాంట్లో PAN number of the assessee అని ఉంది. అక్కడ మీ యొక్క పాన్ నెంబర్ని ఎంట్రీ చేయాలి. ఆ తర్వాత మూడోది స్టేటస్. స్టేటస్లో ఇండివిజువల్ అని ఎంట్రీ చేసుకోవాలి. తర్వాత ప్రీవియస్ ఇయర్ ఆఫ్ పీవై అంటే మీరు విత్డ్రా డిక్లేర్ చేసిన ప్రీవియస్ ఫైనాన్స్ ఇయర్ని అయితే ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. మీరు మార్చి 2026 లోపు ఈ వీడియో చూస్తున్నట్లయితే 2025 నుంచి 2026 వరకు అనేది ఎంట్రీ చేసుకోండి. అలాగే రెసిడెన్షియల్ స్టేటస్ అంటే ఇండియన్ అని పెట్టుకోవాలి. ఆ తర్వాత 6th కాలం నుంచి 12th కాలం వరకు అయితే మీ యొక్క అడ్రస్సు మరియు 12th 13 వచ్చేసి మీ యొక్క మెయిల్ ఐడిని అయితే ఎంట్రీ చేయవలసి ఉంటుంది. అలాగే 14 కాలం వచ్చేసి ఈ యొక్క ఫోన్ నెంబర్ని ఎంట్రీ చేసుకోవాలి. ఇంకా 15th కాలం వచ్చి whether assessed to tax under the Income Tax Act 1961 అని ఉంటుంది. ఒకవేళ మీరు ప్రీవియస్లో కనుక ఏదైనా ట్యాక్స్ కనుక కట్టినట్లయితే ఎస్ మీద క్లిక్ చేసుకోవాలి. మీకు ట్యాక్స్ ఉండే ఏదైనా కట్టినట్లయితే ఇక్కడ ఎస్ మీద క్లిక్ చేసి నో మీద క్లిక్ అయితే తీసేసుకోవాలి. అలా తీసేసుకున్న తర్వాత కింద if yes, last assessed year of which assessed అంటే మీరు ఏ సంవత్సరంలో ట్యాక్స్ పే చేశారో ఆ సంవత్సరాన్ని మీరు ఇక్కడ ఎంట్రీ చేయవలసి ఉంటుంది. ఒకవేళ మీరు ఎటువంటి ట్యాక్స్ కనుక పే చేయకపోతే ఇక్కడ నో మీద క్లిక్ చేసుకొని ఎస్ మీద క్లిక్ని తీసివేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత 16th కాలం వచ్చేసి essential income for the which of declaration is made అంటే మీరు ఎంత విత్డ్రా అమౌంట్ చేయాలనుకుంటున్నారు అనేది ఇక్కడైతే ఎంట్రీ చేయవలసి ఉంటుంది. అలాగే 7th column estimate total income for the PY in which income mentioned in column of 16 to be including అంటే మీరు ఇక్కడ ఎంట్రీ చేసిన 16th కాలంలో ఎంట్రీ చేసిన అమౌంట్ ప్లస్ మీ యాన్యువల్ ఇన్కమ్ మొత్తము కలిపి అయితే ఇక్కడ ఎంట్రీ చేయవలసి ఉంటుంది. అంటే నేను 16th కాలంలో 65,000 అని పెట్టాను కదా విత్డ్రా అమౌంట్, ఆ అమౌంట్ ప్లస్ మీ సంవత్సర ఇన్కమ్ 1,00,000 2 లక్షలు మొత్తం కలిపి 2,65,000 అనమాట. అట్లా ఇక్కడ ఎంట్రీ చేయవలసి ఉంటుంది. ఇక్కడ పోతే 18th వచ్చేసి detail of form 15 other than form filled during previous year if any. మీరు ప్రీవియస్లో ఇది ఫామ్ 15 అనేది దేనికైనా ఉపయోగించారా అని ఉంటుంది. ఉపయోగించిన దాని డీటెయిల్స్ అయితే ఎంట్రీ చేయమని వస్తుంది. ఒకవేళ ఉపయోగించి ఉంటే ఇక్కడ మీరు ఎన్ని ఉపయోగించారు, ఫామ్ 15ని ఎన్ని చోట్ల ఎన్ని ఉపయోగించారో ఆ నెంబర్ని ఇక్కడ ఎంట్రీ చేయవలసి ఉంటుంది. అక్కడ మొత్తం కలిపి ఎంత అమౌంట్కి ఫామ్ 15 ఉపయోగించారో ఆ అమౌంట్ని ఇక్కడైతే ఎంట్రీ చేయాలి. ఒకవేళ మీరు ఏమి ఎక్కడ కనుక ఫామ్ 15 ఉపయోగించకపోతే ఈ రెండింటిని ఇట్లాగే ఖాళీగా వదిలేయవచ్చు. ఇంకా 19th కాలం వస్తే details for income for the which of declare in field అంటే డీటెయిల్స్ అనేది దేనికి వాడుతూ ఇప్పుడు మీరు దేనికి పెడుతున్నారో ఆ డీటెయిల్స్ డిక్లేర్ చేయమని వస్తుంది. సీరియల్ నెంబర్ కాడ 1. అలాగే identification number for the relevant investment asset ఉంటుంది, అక్కడ UAN నెంబర్ని ఎంట్రీ చేయవలసి ఉంటుంది. అలాగే నేచర్ ఆఫ్ ఇన్కమ్ మీరు దేనికి ఈ ఫామ్ 15 అనే దాన్ని ఉపయోగిస్తున్నారు, EPF కాబట్టి EPF withdrawal అని పెట్టుకోవాలి.
అలాగే సెక్షన్ ఏ సెక్షన్ కింద మీరు పెడుతున్నారు అనేది ఇక్కడ అయితే ఎంటర్ చేయాలి, 192 ఫర్ ఏ. అలాగే మీ టోటల్ అమౌంట్ ఎంత అమౌంట్కి పెడుతున్నారు, ఇక్కడ 16లో ఎంత అయితే అమౌంట్ వేశారో అంతే అమౌంట్ని ఇక్కడైతే ఎంట్రీ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత కిందకి స్క్రోల్ చేసి డిక్లరేషన్ అండ్ వెరిఫికేషన్ అని ఉంది కదా, ఇక్కడ ఫస్ట్ దాంట్లో మీ యొక్క పేరుని ఎంట్రీ చేయాలి. ఇందాక నేను చెప్పినట్టు 13th March 2016 లోపు అయితే ఏ అకాడమిక్ ఇయర్ ఉందో ఆ అకాడమిక్ ఇయర్ని ఇక్కడ ఎంట్రీ చేయాలి. అలాగే మళ్ళీ రెండోసారి కూడా March 31, 2026, అలాగే అకాడమిక్ ఇయర్ని ఇక్కడ ఎంట్రీ చేసి మీ యొక్క ప్లేసు, డేట్ని ఎంట్రీ చేయాలి. ఇలా డీటెయిల్స్ మొత్తం ఎంట్రీ చేసిన తర్వాత మీరు దీన్ని కంట్రోల్ పీకి ప్రింట్ తీసుకొని ఇక్కడ సిగ్నేచర్ ఆఫ్ డిక్లేరెంట్ ఉంది కదా, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, రెండు సార్లు రెండు చోట్ల అయితే సైన్ చేయాలి. సైన్ చేసి మీ దానిని స్కాన్ చేసుకొని ఫామ్ 19 అప్లై చేసేటప్పుడు ఈ ఫామ్ 15 అయితే అప్లోడ్ అయితే చేయవలసి ఉంటుంది. ఈ విధంగా ఫామ్ 15 అనే దానిని ఈజీగా దీంట్లో ఎడిట్ చేసుకొని అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇప్పుడే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉందనిపించితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.